డ్రైవర్ సోదరుల కోసం ఈ వీడియో, ముఖ్యంగా లారీలు బస్సులు నడుపుతున్న డ్రైవర్ల కోసం ఈ వీడియో. ఇది ఒక అవగాహన కోసం మాత్రమే. చాలామంది డ్రైవర్లకి ఈ విషయం తెలియకపోవడం వల్లనే నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. హ్యాండ్ బ్రేక్ అనేది ఒకటి ఉంటుందని, అది మనం అతివేగంగా వెళ్ళేటప్పుడు మన కాళ్ళ దగ్గర బ్రేక్ పనిచేయకపోతే దాన్ని వెంటనే అప్లై చేయాలని చాలామందికి తెలియదు. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. దయచేసి డ్రైవర్ సోదరులారా బాగా గమనించండి. లారీలు బస్సులు నడిపే వాళ్ళకి చేతి పక్కన హ్యాండ్ బ్రేక్ ఉంటుంది కదా, ఎయిర్ బ్రేక్, దాన్ని అప్లై చేయాలి అన్న విషయం చాలామందికి తెలియట్లేదు. తెలియకే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి ఎప్పుడైనా మనకి రన్నింగ్లో కాళ్ళ దగ్గర బ్రేక్ ఫెయిల్ అయినప్పుడు వెంటనే మనం హ్యాండ్ బ్రేక్ని వేసేయాలి. చాలామంది భయపడతారు, అమ్మో హ్యాండ్ బ్రేక్ వేసేస్తే బండి తిరగబడిపోతుందేమో అని. అటువంటిది ఏమీ ఉండదు. కంపెనీ హ్యాండ్ బ్రేక్ని ఇచ్చిందే మన సేఫ్టీ కోసం. వెంటనే ఆ ప్రమాద సమయంలో హ్యాండ్ బ్రేక్ని అప్లై చేయాలి, వేసేయాలి, టక్మని లాగేయాలి. అప్పుడు ఆ బండి కంట్రోల్ అవుతుంది. కాస్త కుదుపుకి లోనైనా కానీ వెంటనే బండి అయితే ఆగుతుంది.